పంచముఖి గాయత్రి మహామాతవే చక్కటి గాయత్రీదేవి పాటలు. పంచముఖి గాయత్రి మహామాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాతా వినాశిని, జగదాంబ శ్రీమాతా వినాశిని, అవినాశిని మాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాతా అవినాశిని, అవినాశిని మాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే. సహస్ర సాక్షి సహస్రరూపీ సర్వవ్యాపినివే, వెలుగు చూపి నడిపించు సర్వశక్తివే. సహస్ర సాక్షి సహస్రరూపీ సర్వవ్యాపివే, వెలుగు చూపి నడిపించు సర్వశక్తివే. మహామాయా మహామోహ మంత్రశక్తివే, మహామాయా మహామోహ మంత్రశక్తివే, దిక్కులన్నీ పాలించు దివ్యశక్తివే, దిక్కులన్నీ పాలించు దివ్యశక్తివే, పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాతా వినాశిని అవినాశిని మాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే. శంకుచక్ర పరశుధారి సర్వదాత్రివే, ముల్లోకముల నేలే విశ్వవందినివే. శంకుచక్ర పరశుధారి సర్వదాత్రివే, ముల్లోకముల నేలే విశ్వవంద్యవే, కామితార్థముల నేలే కల్పవల్లివే, కామితార్థముల నేలే కల్పవల్లివే, కరుణించి కాపాడు కళ్యాయినివే, కరుణించి కాపాడు కళ్యాయినివే, పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాతా వినాశిని అవినాశిని మాతవే. పంచముఖి గాయత్రి మహామాతవే. వేదమాతవు దేవదేవివి సర్వశ్రేష్ఠివే, కృపను చూపి దీవించు కమలాక్షివే. వేదమాతవు దేవదేవి సర్వశ్రేష్ఠివే, కృపను చూపి దీవించు కమలాక్షివే. ప్రకృతి సౌందర్యానుభూతివే, ప్రకృతి సౌందర్య అనుభూతివే, సిరులన్నీ కురిపించు సావిత్రివే, సిరులన్నీ కురిపించు సావిత్రివే. పంచముఖి గాయత్రి మహామాతవే, జగదాంబ శ్రీమాత అవినాశిని అవినాశిని మాతవే. పంచముఖి గాయత్రి మహామాతవే, పంచముఖి గాయత్రి మహామాతవే.